కలిసి కట్టుగా పనిచేద్దాం, కలిసి కట్టుగా పనిచేద్దాం, కలిసి కట్టుగా పనిచేద్దాం.
నివారణ బాధ్యత, హెచ్ఐవి నివారణ బాధ్యత అందరి బాధ్యత. సాధిద్దాం సాధిద్దాం హెచ్ఐవి రహిత సమాజాన్ని సాధిద్దాం. విచ్చలవిడి శృంగారం, పెళ్లికి ముందు చెప్పండి, పెళ్లికి ముందు శృంగారం, హెచ్ఐవి ఎయిడ్స్ కి శ్రీకారం. పెళ్లికి ముందు పెళ్లికి ముందు పెళ్లికి ముందు పెళ్లికి ముందు హెచ్ఐవి నివారణ బాధ్యత, హెచ్ఐవి నివారణ బాధ్యత.
కలిసి కట్టుగా పనిచేద్దాం, కలిసి కట్టుగా పనిచేద్దాం, కట్టుగా పనిచేద్దాం. శృంగారము.
దినం సందర్భంగా ఆ ప్రభుత్వ ఆసుపత్రి, డిస్టిక్ ఆసుపత్రి ప్రొద్దుటూరు నుంచి ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మన దేశంలో ఎయిడ్స్ ఎయిడ్స్ గ్రహీతలు ఎక్కువ అవుతున్నారు. ఈ సంవత్సరము మనకు అరవై ఆరు వేల నాలుగు వందల మంది ఎయిడ్స్ ఎయిడ్స్ బారిన పడినారు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు సంవత్సరం వరకు. ఇప్పుడు ఈ విధంగా ప్రపంచంలో పదమూడు లక్షల మంది ఎయిడ్స్ ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు ఉన్నారు. కాబట్టి ఈ ఎయిడ్స్ అనేది అందరిలో అవగాహన పెంచుకొని మనం నివారణ నివారణ చర్యలను చేపడితే మనం దీనిని అరికట్టడానికి బా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ దీనికి నివారణ మందులు అయితే ఉన్నాయి. ఆ మందులు వాడడం వలన వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంది. ఇది గోప్యంగా ఉంచబడుతుంది. మళ్ళీ అదే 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 కాకుండా ఇది గోప్యంగా కూడా ఉంచబడుతుంది. ఎవరన్నా ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులని అంటరాని వాళ్ళని చూడడం కాకుండా మనము దీనిని గోప్యంగా ఎవరి దగ్గరైనా కానీ ట్రీట్మెంట్కి వచ్చినా కూడా గోప్యంగా ఉంచుతాము. ఎవరికి సమాజంలో రిలీవ్ చేయము. మేము గోప్యంగా ఉంచి మందులు ఇచ్చి వాళ్ళ లైఫ్ స్పాన్ పెంచుతాం, అంటే జీవితకాలాన్ని పెంచడానికి వీలవుతుంది. అందుకు కాబట్టి అందరూ ఎయిడ్స్ బారిన పడిన వాళ్ళందరూ కూడా మందులు వాడి వాళ్ళ జీవితకాలం పెంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎయిడ్స్ వ్యాధిని పడుకోకుండా కూడా నివారణ మార్గాలు ఏంది, ఈ బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేసేప్పుడు ఖచ్చితంగా దాన్ని ఎయిడ్స్ పరీక్ష చేపించడము. మనకు ఇది సుప్తావస్థ స్థితిలో కూడా ఉంటుంది. ఒకవేళ ఏదైనా నీడిల్ ప్రిక్ ఇంజరీ జరిగినా సెక్సువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ కాబట్టి సెక్సువల్ ద్వారా కూడా వస్తుంది. అందుకని దానికి మనకు సుప్తావస్థ స్థితిలో ఉండి ఇప్పుడు బయటపడదు. కాబట్టి ఎయిడ్స్ అందరూ కూడా మనము ఆరు నెలలకు ఒకసారి ఎయిడ్స్ పరీక్ష కూడా చేయించుకుంటే మంచిది. ఎందుకంటే అది ఉందా లేదా అనేది మనం తెలుసుకోవడం మంచిది. కాబట్టి అందరూ కూడా చేయించుకొని దాని ద్వారా ఒకవేళ ఆ వ్యాధి పడిన పడినామా లేదా తెలుసుకొని దానికి ఒకవేళ ఆ వ్యాధిని బారిన పడితే మనకు మందులు ఫ్రీగా గవర్నమెంట్ సప్లై చేస్తుంది కాబట్టి అవి వాడి మన జీవితకాలం పెంచుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ముఖ్యంగా ముఖ్యంగా ఎయిడ్స్ వ్యాధి తర్వాత హెచ్ఐవి మరియు ఎయిడ్స్ వ్యాధి పట్ల నేటి యువత తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. జాగ్రత్తలతో ఆవేశానికి ఆకర్షణకు లోను కాకుండా యువత ముందు జాగ్రత్తలు తీసుకొని ఈ హెచ్ఐవి బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎన్జిఓ సంఘాలు కూడా ఈ ఎయిడ్స్ వ్యాధి పైన విస్తృతంగా ప్రచారం చేస్తూ ప్రజల్లో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. అవగాహన అవగాహన కల్పిస్తున్నప్పటికీ ఈ వ్యాధి వ్యాప్తి నిరంతరం కొనసాగుతూనే ఉంది. దీన్ని అరికట్టడంలో మనం ప్రధాన పాత్ర పోషిస్తున్నా కానీ ముఖ్యంగా యువత ఈనాడు ఎక్కువగా ఈ వ్యాధిని బారిన పడుతుంది కాబట్టి కళాశాలల్లో, స్కూళ్ళల్లో ఈ వ్యాధిని గురించి విస్తృతంగా ప్రచారం చేసి విద్యార్థుల్లో, యువతలో అవగాహన కల్పించాలి. ఈ అవగాహన కల్పించడం వలన ఈ వ్యాధి వ్యాప్తి జరిగేదానికి అవకాశం ఉండదు. వ్యాధి సోకిన వారు కూడా ఎలాంటి భయపడాల్సిన అవసరం లేదు. నిర్ధారణ అయిన వెంటనే వారి యొక్క లైఫ్ స్పాన్ పెంచేదానికి మంచి మందులు ఉన్నాయి. కావున ఎవరూ భయపడకుండా మందులు వాడుతూ వారి యొక్క లైఫ్ స్పాన్ను పెంచుకోవచ్చు. వారి యొక్క సమాచారం పూర్తిగా గోప్యంగా ఉంచబడుతుంది. ఇలాంటి సమాచారం ఎవరికీ ఇవ్వరు. ఉన్నవారు జాగ్రత్త పాటిస్తూ ఎక్కడ కూడా పొరపాటు పనులు చేయకుండా, ఈ వ్యాధిని వ్యాప్తి చేయకుండా వారు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవకాశమే అవసరం ఎంతైనా ఉంది. సమాజాన్ని మనము ఎయిడ్స్ రహిత సమాజంగా నిర్మించాలంటే ప్రతి పౌరుడు దీంట్లో బాధ్యత తీసుకుని ఈ వ్యాధి పట్ల అందరికీ అవగాహన కల్పిస్తూ ఒకరికొకరు అవగాహన తెలుసుకుంటూ ముందుకు పోయినప్పుడే ఈ వ్యాధిని మనం సమాజం నుండి బయటికి తోలేదానికి అవకాశం ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము.